ఒక్క మాట చెప్పండి, ఈ తరములో క్రీస్తుని లోకానికి రక్షకుడుగా అందించవలసిన దేవుని బిడ్డలు అక్కర్లేదా? మరి చెప్పరా గట్టిగా. మరి వాళ్ళు ఎవరో పరలోకం నుంచి కొంతమంది దూతలను పంపించాలంటావా? నీవే కదా మరి, నీవే కదా, నువ్వే కదా. నిజమే, కానీ నాకు అంత స్థాయి లేదంటే ఇప్పుడు అంత స్థాయిలో ఎవడున్నాడు ఈ లిస్టులో? కనుక అద్దం ముందు కూర్చొని నిన్ను నువ్వే తిట్టేసుకోవటం కొట్టేసుకోవటం మానేయక దేవుని ప్రేమను అర్థం చేసుకో. నువ్వు చేయవలసింది ఒకటే, గతాన్ని మర్చిపో. మళ్ళీ ఆ దరిద్రపు జీవితం మళ్ళీ రానియకుండా యువతలకు వచ్చాయి. దాని పేరే బాప్తిజం పొందటం. ఐగుప్తులో మనం బయలుదేరిపోయినప్పుడు ఎర్ర సముద్రం దాటితే దాన్ని ఏమన్నారు? బాప్తిజం పొందటం. ఒకసారి ఎర్ర సముద్రం దాటిన తర్వాత చిరాకు వస్తే కోపం వస్తే మళ్ళీ వెళ్తా కొంత ఛాన్సు. యువతలకు వచ్చేవాడికి సముద్రం తెరవబడతా, కానీ మరి నేను నేను వెళ్ళిపోతాను నాకు నచ్చలేదంటే మళ్ళీ సముద్రం తీయడేగా, ఇక అతను అవతలకి వెళ్తాక లేదు. మరొకసారి ఐగుప్తు బతుకు లేకుండా నేను కాపాడేది బాప్తిస్మము. ఒకసారి యువతలకు వచ్చావంటే నీకున్న ఏర్పాటు వేరు, నీకున్న కాపుదల వేరు, నీకున్న భద్రత వేరు. నీకోసం ఆకాశం తెరవబడుతుంది, నీకోసం బండ నడుచుకుంటూ వచ్చేస్తుంది, నీకోసం మేఘం వచ్చేస్తుంది, నీకోసం దూతలు వచ్చేస్తారు. నువ్వు ఒక్కసారి సముద్రం దాటావంటే ఇక రాజభోగమే. చూసుకో బైబిల్లో, ఎర్ర సముద్రం దాటలేదో మన్నా వచ్చి పడిపోతుంది, మేఘం వచ్చేస్తుంది, నీళ్ళు వచ్చేస్తుంది, అన్నీ. మరి మీరు అందరూ వీళ్ళు నలభై రోజులు ఫాస్టింగ్ చేసిన వల్ల, రోజుకి ఎనిమిది గంటలు మోకాలు వేసిన వల్ల, వీళ్ళు ఒక్కళ్ళు సూపర్ క్వాలిటీ లేదు. మరి ఎందుకు ఇచ్చేస్తున్న వాళ్ళకి సముద్రం దాటారంతే. ఈ లోకము నాకు వద్దని నువ్వు అనుకుంటే, మారు మనసును బాప్తిస్మాన్ని పొందితే నువ్వు విపరీతమైన క్వాలిటీ వచ్చేసిన వ్యక్తి యేసు ప్రభు లెక్కలో. అరే ఎడ మనోడు రాడు అని చూసుకోవాలంటాడు, అంతే, తిరుగులేదు. చాలామంది బాప్తిసం అంటే మతాంతీకరణ, మత మార్పిడి, అందులో కలిపేసుకోవటం, ఇంత లేదండి బాబు అసలు. లేనంత పెద్ద పెద్దలు ఎందుకు? బాప్తిసం అంటే ఏమి లేదు. యేసు ప్రభు ఇంతమందిలో బాహాటంగా నేను కావాలని ఒప్పుకున్నాడు అని ఎలాగైనా కాపాడుకుందామని మన బాధ్యత నెత్తినేసుకుంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈ తరములో యేసును లోకానికి చూపించే వ్యక్తులు కొంతమంది కావాలి. ఈ తరములో యేసును రక్షకుడుగా ఇతరులకు అందించే వ్యక్తులు కొంతమంది కావాలి. ఆ వ్యక్తి బహుశా నీవై ఉండొచ్చుగా, నీవై ఉండొచ్చుగా. ఏమన్నాడు బాబు, నాకు అంత స్థాయి ఉందంటావా? అసలు ఆ స్థాయి ఉన్నోడు ఎవడు లేడని చెప్తున్నా నీకు. అదే ముగింపులో ఒక్క మాట అంటాను, ఎవరెక్కువ తృణీకరించబడ్డారో, ఎవరెక్కువ అవమానపరచబడ్డారో, ఎవరెక్కువ అన్యాయం అయిపోయారు, ఏ నేరం ఏ తప్పు చేయకపోయినా రోజు బాధపడవలసిన ఒక జీవితం ఎవరికి ఎక్కువ ఉందో వాళ్ళు ఎక్కువ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నేను ఏం తప్పు చేయకుండా ఇంత శిక్ష అనుభవిస్తున్నానే, నేను ఏం తప్పు చేయకుండా ఇంత క్షోభ నన్ను పెడుతున్నారే, ఓరు బాబు స్పెషల్ క్వాలిటీగా మారిపోద్ది బిడ్డ, నువ్వు ఓపిక పట్టు, నువ్వు ఓపిక పట్టు.
అన్యాయంగా ఒక సమస్యలు ఇరుక్కున్నావా? అన్యాయంగా ఒక తలకాయ నొప్పి నీకు చుట్టుకుందా? యేసుప్రభు అంట ఆ బాధలో నీ ఓర్పును పరీక్షిస్తూ ఉంటాడంట. ఆ ఒక్క పాయింట్ మీద ఈ బిడ్డకు చాలా ఓర్పు ఉంది. అన్యాయంగా ఈ శ్రమ వచ్చినా సరే ఎక్కడ నిండుకుండలాగా తొనకుండా నిలబడింది. ఈ పాయింట్ మీద ఈమెను మన ప్రణాళికలో చేర్చుకుందామని తన టీంలో సెట్ చేసుకుంటాడు నిన్ను. స్తోత్రం చెప్పరే. బాధ నొందిన వారలారా, అన్యాయమైపోయిన వారలారా, తృణీకరించబడిన వారలారా, మీకు శుభము. దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునే అవకాశం ఉంది. ఆమేన్. ఒకవేళ రాహాబు వంటి రాహాబు వంటి గత జీవితం కలిగిన వారైతే కనుక వారికి ఏంటి, నేనేం అన్యాయం అయిపోలేదు, నేనే అన్యాయం చేశాను కదా, అలాంటి వారికి ఛాన్స్ ఉందా అంటే ఉంది. ఏమిటది? పాత జీవితాన్ని వదిలేసి ఆ గుండె కరిగిపోతే నూతన హృదయాన్ని పొందుకుంటే ఇక మీదట ఆత్మలను సంపాదించడం తప్ప, దైవజనులను కాపాడుకోవటం తప్ప ఇంకొక బతుకు నాకు లేదనే సమర్పణలోకి రాగలిగితే నువ్వు కూడా వచ్చి పడిపోతావు టీంలో. స్తోత్రం చెప్పండి. చివరిగా ఒక మాట అంటాను. ఒక మంత్రివర్గంలో, రాష్ట్ర మంత్రివర్గం కావచ్చు, కేంద్ర మంత్రివర్గం కావచ్చు, మంత్రివర్గంలో క్యాబినెట్ ర్యాంక్ రావడానికి, పోనీ సహాయ మంత్రి స్థాయి రావడానికి, అసలు క్యాబినెట్లో చోటు రావడానికి నీకు ఆ సబ్జెక్ట్ మీద అపరిమితమైన కమాండు, జ్ఞానము, పట్టు, కెపాసిటీ, మంచి ఆలోచనలు ఉండాలి అనేది నిజానికి ఒక ధర్మం. కానీ ఇప్పుడు అవి లేవు. మంత్రివర్గ ఎంపిక అన్న పదం పోయింది, మంత్రివర్గ కూర్పు అన్న పదమే మిగిలింది. ఎందుకు ఆ పదం మిగిలింది అంటే, ఇంత రాష్ట్రంలో ఈ జిల్లాకి ఒకటి ఇవ్వాలి అనేది ఒక ఒక విధానం, ఈ సామాజిక వర్గానికి ఇవ్వాలి అనేది, అదే కేంద్ర ప్రభుత్వానికి అయితే ఈ రాష్ట్రానికి ఇన్ని ఇవ్వాలి అని, ఈ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గానికి ఎందుకు ఇవ్వాలి, ఆ సామాజిక వర్గం ఓట్లు ఇన్ని ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు దాన్ని కూడా ఎందుకంటావా, మంత్రివర్గ కూర్పులో ఆయా వర్గాలకు చోటిచ్చినట్టే యేసు రక్తమే జయం. ఈ రక్షణ ప్రణాళికలో కూడా అన్యాయం అయిపోయిన వాళ్ళు, బాధించబడ్డవారు, తృణీకరించబడ్డవారు, గాయం చేయబడ్డవారు, ఇక నేను పట్టించుకోకపోతే వాళ్ళని ఎవడు పైకి తేడు అనుకున్నంతగా త్రొక్కివేయబడ్డ వారిని అక్కడక్కడ దేవుడు ఎంపిక చేసుకుని వాళ్ళు ఇందులో ప్రవేశపెట్టి వాళ్ళ జీవితాలకి ఒక ఘనతనివ్వడానికి యేసు ప్రభు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. కనుక అన్యాయంగా బాధ నొందిన వారు ఉన్నారా? తప్పు చేయకుండానే శ్రమ పడుతున్న వారు ఉన్నారా? వేరొకరి తప్పుకు బలైపోయి బాధ అనుభవిస్తున్నారు ఉన్నారా? దేవుడు ఎందుకు నన్ను పట్టించుకోవట్లేదు? దేవుడు జోక్యం చేసుకుని ఇప్పటికి క్లియర్ అయిపోవాలి కదా, ఎందుకు దేవుడు కూడా అసలు పట్టించుకోకుండా చూస్తున్నాడు అనిపిస్తుంది కదా బాధ కలిగినప్పుడు. ఒక్క మాటే, బిడ్డా నిన్ను పక్కన పడేయలేదు, తన కోసం పక్కన పెట్టుకున్నాడు. నిన్ను పక్కన పడేయలేదు, తన కోసం పక్కన పెట్టుకున్నాడు. ఇలాగా ప్రతి తరములో ఎవరు బాగా అన్యాయం అయిపోయారో బాధితులుగా ఉన్న వాళ్ళని పక్కన పెట్టుకున్నాడు. వారికి ఒక దినాన బహుఘనతను కలగచేసి, కల కన్నవాడు కలలో కన్నది మర్చిపోయినట్టుగా నాకు ఇలాంటి బాధలు ఉండేవి అని సంగతిని కూడా మర్చిపోయేంత సంతోషాన్ని ఇస్తాడట. ఇది తామారుకు నిజమైంది, రాహాబుకు నిజమైంది, రూతుకు నిజమైంది, బత్షెబకు నిజమైంది. నీకు నిజమవ్వాలి, నీకు నిజమవ్వాలి. అందుకనే యేసు ప్రభు లోకానికి వచ్చాడు. చీకటిలో ఉన్నవారు కాదు, మరణ ఛాయలో ఉన్నవారికి జీవపు వెలుగునివ్వడానికి యేసు లోకానికి వచ్చాడు. చస్తే బాగుండు అనిపించే పరిస్థితి, చావన్నా రాదే అనిపించే పరిస్థితిలోంచి జీవాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు జీవాధిపతిగా వచ్చాడు. ప్రభు నీ హృదయంలోకి వచ్చాడా? ప్రభు నీ హృదయంలో ఉన్నాడా? ఇక నెక్స్ట్ ఏంటి తెలుసా? నీ హృదయంలోంచి ఇంకో హృదయంలోకి వెళ్ళటమే మిగిలి ఉంది. ఆల్రెడీ సగం అయిపోయింది, ఇంకొంచెం ఉంది. ధైర్యంగా ఉండు, ప్రభు వంశావళిలో ఉండు, నిన్ను దేవుడు వాడుకుంటాడు.